ఎప్పటికైనా కానీ Old is gold కదా. నా చిన్నప్పుడు టైంలో ఇప్పటిలాగా షాంపూలు కానీ ఏమీ ఉండేవి కాదు. నిజం చెప్పాలి అంటే మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు కళ్ళకి గంతలు కట్టేసి కుంకుడుకాయలతో రసం పోసి తలకైతే పోసేవాళ్ళు. తెగ ఏడ్చేవాళ్ళము, కళ్ళల్లోకి వెళ్ళింది, నోట్లోకి వెళ్ళింది అని చెప్పేసి. ఇంకొక్కొక్కసారి అయితే మీరు ఎంతమంది ఇప్పుడు నిజంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని. బట్టల సబ్బు ఉండేది కదా, దాంతో అయితే తలక పోసేవాళ్ళు. మీరు కూడా నైంటీ కిడ్స్ అయి ఉంటే, నా ఏజ్ గ్రూప్లో ఉండుంటే మీరు ఖచ్చితంగా మీకు ఇది తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కిడ్స్కి అయితే ఏం తెలియదండి. ఇప్పుడంతా షాంపూలు రకరకాల కెమికల్స్ వచ్చేసాయి. కానీ ఇప్పుడు ఈవెన్ మనం కూడా కష్టపడడానికి ఇష్టపడట్లేదు, ఈజీగా అయిపోతే చూసుకుంటున్నాము. బట్ కొంచెం కష్టమైన అవి చేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి, షైనీగా సిల్కీగా చాలా బాగా వచ్చింది నాకైతే నిజంగా. ఈ ఇయర్ అయితే రెజల్యూషన్ ఇదేనండి, కొంచెం కెమికల్స్కి ఫ్రీగా ఉండి న్యాచురల్ ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి అసలు ఏమీ తెలియదండి, మనలాగా అయితే ఉండదు. చాలా బాగుండేది మన లైఫే.